పదహారో వచనాన్ని చదువుకుందాం. దయచేసి అందరూ గమనించండి.
యా-
వర్తమానాన్ని ప్రభు ఇస్తున్నాడు, మనం అందరం పొందుకుందాం. దయచేసి.
యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను.
యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను, క్రొవ్వంతయు యెహోవాదే, అది అది సువాసన గల హోమరూపమైన హోమరూపమైన ఆహారము.
క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల ఈ హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు.
మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. ప్రభు మనతో మాట్లాడినట్లుగా చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవ, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ ప్రియ బిడ్డలుగా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మమ్మల్ని చేసుకుని ఆరాధికులుగా మీ సన్నిధికి మమ్మల్ని నడిపించి మా మా ప్రభు శరీరాన్ని రక్తమును ఆయన పాలు పంపులు పొందినట్లుగా కృపణించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, ఆరాధికులుగా శ్రేష్టముగా ఆరాధన చేయడానికి, శ్రేష్టముగా ప్రభువును గూర్చి మాట్లాడడానికి మీరు అనుగ్రహించిన భాగ్యమంతటిని బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి మీ సన్నిధికి మేము చేరివచ్చాం. మీరు మాతో మాట్లాడి శ్రేష్టముగా మేము ప్రభు బలలో పాల్గొనడానికి కృపను అనుగ్రహించమని రక్షకుడైన యేసు ప్రభు నామములో స్తుతించి ముందు కొనసాగుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, క్రొవ్వంతయు చెప్పండి, క్రొవ్వంతయు యెహోవాదే అనండి ఒకసారి. క్రొవ్వంత ఎవరిదని చెప్తున్నాడు ఇక్కడ వాక్యంలో? దేవుంది అని చెప్తున్నాడు. క్రొవ్వు దేనికి సూచనగా ఉంది అంటే ప్రియులారా, అది బలానికి సూచనగా ఉంది. మన ప్రభువు శ్రేష్టమైన బలి కార్యాన్ని సిలువలో జరిగించాడు. ఎంత శ్రేష్టమైన బలి కార్యాన్ని సిలువలో జరిగించాడంటే, ఆ శ్రేష్టమైన బలి ద్వారా ఏ ఆ శ్రేష్టమైన బలి యందు వివ విశ్వాసం ఉంచువారు ఏ ఒక్కరు విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభువు ద్వారా రక్షించబడుతున్నారు. ఆ మాటని మనము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆ మాట చదువుకొని మనం ముందుకు కొనసాగుదాం. దయచేసి ఎఫెసీయులకు రాసిన పత్రికను చూద్దామండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం చూడండి.
ఆయన ఆ బలాతిశయము చేత
ఆయన ఆయన ఆ బలాతిశయము చేత
క్రీస్తును మృతుల్లో నుండి లేపి
క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటెను అధికారము కంటెను శక్తి కంటెను ప్రభుత్వము కంటెను
సమస్తమైన ఆధిపత్యము కంటెను అధికారం అధికారం కంటెను శక్తి కంటెను ప్రభుత్వం కంటెను ఈ యుగమునందు మాత్రము కాక
ఈ యుగమునందు మాత్రము కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను
రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున
ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
కూర్చుండబెట్టుకొని ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి ప్రియులారా, ఇక్కడ మీరు ఆలోచన చేయండి. ఆయన బలాతిశయము, దేవుని బలాతిశయము ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎక్కడి నుంచి లేపింది? మృతుల్లో నుండి లేపింది. మృతుల్లో నుండి లేచినటువంటి మన ప్రభు ఎక్కడున్నాడు?
పరలోకంలో కూర్చున్నాడు, పరలోకానికి హెచ్చించబడ్డాడు. దేని ద్వారా హెచ్చించబడ్డాడు ఇక్కడ వాక్యం చెప్తుంది? దేవుని బలాతిశయము వినియోగించబడుట ద్వారా. అంటే ప్రభు యొక్క బలాతిశయము మన జీవితంలో వినియోగించబడడం బడడం అనేది ఎప్పుడు జరిగింది అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచిన రోజు జరిగింది. మనందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్క రోజు ఏమయ్యాం? ప్రభువునందు విశ్వాసం ఉంచాం. ప్రభువునందు మనం విశ్వాసం ఉంచాం కాబట్టి ఆ రోజు మన జీవితంలో ప్రభు యొక్క బలాతిశయము వినియోగించబడింది. ప్రభు యొక్క బలాతిశయం మన జీవితంలో వినియోగించబడింది కాబట్టి మనం ఎక్కడ కూర్చుంటాం? ఎఫెసీ రెండు ఏడు ప్రకారం క్రీస్తుతో కూడా పరలోకంలో దేవుని కుడిపార్శ్వమున కూర్చుంటాం. ప్రియులారా, క్రీస్తును మృతుల్లో నుండి లే లేపుటకు ఏ శక్తి అయితే వినియోగించబడిందో, క్రీస్తును పరలోకంలో కూర్చుండబెట్టుట కొరకు ఏ బలాతిశయం అయితే వినియోగించబడిందో, నిన్ను నన్ను కూడా పరలోకంలో దేవుడు కూర్చుండబెట్టుట కొరకు అటువంటి బలాతిశయాన్ని ఉపయోగించాడు. ఇది ఎవరో రాసిస్తే, సర్టిఫై చేస్తే, ఎవరో ఆధార్ కార్డు పాన్ కార్డులు ఇస్తేనో మనం అక్కడ కూర్చోలే. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, దేవుని బలాతిశయం మన జీవితంలో వినియోగించబడడం ద్వారా మనం అక్కడ కూర్చున్నాం. ఇది ఏ మనుషుని వల్ల కలిగినది చెప్పాలి చెప్పాలి ఇది ఏ మనుషుని వల్ల కలిగినది కాదు, దేవుని వరమే అన్నాడు. ఇక్కడ చూడండి ఎఫెసీ రెండు ఎనిమిది అండి, ఎనిమిది చదవండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు.
మీరు విశ్వాసము ద్వారా కృపచేత రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు.
అంటే ఏ మనుషుని వల్ల కలిగినది కాదు, దేవుని వరమే. మనమందరం కూడా పరలోకంలో కూర్చుండబెట్టడానికి పనిచేసినటువంటి బలము అది మనుషుని బలం కాదు. మనల్ని పరలోకం తీసుకువెళ్ళేది మనుషుని బలం కాదు. మనకు పరలోకానికి హక్కుదారులుగా, పరలోకానికి సొంతమైన వారిగా, పరలోకములో మనము జీవిస్తున్న వారిగా చేసింది మానవుని బలం కాదు, మానవుని శక్తి కాదు, మానవుని సామర్థ్యం కాదు, కానీ దేవుని బలము, దేవుని శక్తి మన జీవితంలో వినియోగించబడింది. కాబట్టి మనం ఎక్కడున్నామండి? ఇప్పుడు పరలోకంలో ఉన్నాం. ఈరోజు మనం ఎవ్వరం కూడా, మీరు ఒక్కసారి చాలా అద్భుతంగా వాక్యాన్ని నేర్చుకోవాలండి దయచేసి. వాక్యమే మన జీవితంలో మనకు స్వాతంత్రాన్ని ఇస్తుంది కాబట్టి మనమందరం కూడా గలతీ ఐదు ఒకటి ప్రకారం స్వతంత్రులమని వాక్యం చెప్తుంది కాబట్టి మనము వాక్యాన్ని బట్టి స్వతంత్రులమని నమ్మాలి. వాక్యం చెప్పేటటువంటి సందేశం, వాక్యం ఇచ్చేటటువంటి వాక్కు, వాక్యం ఇచ్చే మాట ఏంటంటే మనమందరం కూడా పరలోకం వెళ్ళడానికి ఈ లోకంలో జీవించట్లేదు. చెప్పండి చెప్పండి ఒకసారి నాతో పాటు. నేను అనండి ఒకసారి, నేను పరలోకం వెళ్ళడానికి ఈ లోకంలో జీవించుటలేదు, మరి ఎందుకు జీవిస్తున్నాను? రైట్, చూడండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనం. అందరూ గమనించండి దయచేసి.
మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది, అక్కడ నుండి, ఎక్కడ నుండి?
అక్కడ నుండి ప్రభు పరలోకం నుండి పరలోకం.
నా పౌరస్థితి ఎక్కడుంది? పరలోకమందు ఉంది. అసలు రక్షణ అంటే ఏంటి?
పరలోకమేగా. పరలోకము ఎవరి వల్ల కలిగింది? అది యేసుక్రీస్తు అంటే దేవుని బలాన్ని బట్టి కలిగింది.
యేసుక్రీస్తు
మనుషుని వల్ల కలిగిందా? కలగలేదు. మనుషుని వల్ల కలగనటువంటి అనుభవంలో మనము ఈరోజు చేర్చబడ్డాం. ఎక్కడున్నాం ఇప్పుడు? విశ్వాసులమైన మనము పరలోకంలో ఉన్నాం. పరలోకం వెళ్ళాలా? పరలోకం వెళ్ళిపోయామా?
పోయినాం,
ఆల్రెడీ ఎఫెసు రెండు ఏడు ప్రకారం మనం పరలోకంలో కూర్చుండాలినా కూర్చున్నామా?
కూర్చున్నాం.
కూర్చున్నాం అంటే పరలోకంలోనే ఉన్నాం. ఇప్పుడు చదవండి అన్న, మన పౌరస్థితి
మన పౌరస్థితి పరలోకమందున్నది.
పరలోకమందు ఉన్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అనురక్షకుని నిమిత్తము కనిపెడుతున్నాం.
అక్కడి నుండి ప్రభువైన యేసుక్రీస్తు మన రక్షకుని నిమిత్తం కనిపెట్టుకొని ఉన్నాము.
అంటే ఇప్పుడు మనము ఎక్కడి నుండి జీవిస్తున్నాం?
పరలోకం నుండి
ఇప్పుడు నేను అమెరికాలో ఉన్నాను అనేది అబద్ధమా నిజమా? అబద్ధం. కానీ నేను పరలోకంలో ఉన్నాను అనేది, కానీ వాస్తవంగా ఎక్కడున్నాను? ఇక్కడ ఉన్నాను. అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాను, వాస్తవంగా ఇంట్లో ఉన్నాను. కానీ ఇది మన మీ కన్నులో కనిపించేది ఏంటి? నేను ఎక్కడున్నానంటే మీరు నా అడ్రస్ చెప్తారు, లొకేషన్ షేర్ చేయగానే మీకు హౌసింగ్ బోర్డు కాలనీ చూపిస్తుంది. కానీ వాస్తవంగా బైబిల్, అకార్డింగ్ టు బైబిల్ ప్రకారం మన లొకేషన్ ఏంటి? అకార్డింగ్ టు మన బైబిల్ ప్రకారం మన పౌరస్థితి ఏంటయ్యానంటే, అకార్డింగ్ టు బైబిల్ ప్రకారం నేను పరలోకంలో ఉన్నాను. ఎవరి వల్ల కలిగింది భాగ్యము? యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా. ఎవరి బలాతిశయం వినియోగించబడింది? దేవుని బలాతిశయం వినియోగించబడింది. దేవుని బలాతిశయం నా జీవితంలో వినియోగించబడింది కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడున్నాను? పరలోకంలో ఉన్నాను. పరలోకము నుండి జీవిస్తున్నాను. అనండి ఒకసారి, పరలోకం నుండి జీవిస్తున్నాను. చెప్పండి, ఇప్పుడు పరలోకం నుండి ఎవరెవరు ఏం పని చేస్తున్నారు చెప్పండి. పరలోకంలో నుండి అక్క హాస్పిటల్లో పనిచేస్తుంది, అంతేనా? పరలోకంలో నుండి అంకుల్ మేస్త్రి పనిచేస్తున్నాడు. పరలోకం నుండి అన్న ఆఫీస్లో పనిచేస్తున్నారు. పరలోకంలో నుండి అన్న ఇంకొక ఆఫీస్లో పనిచేస్తున్నాడు. పరలోకంలో నుండి ఆశీష్ బ్రదర్ ట్యూషన్ చెప్తున్నాడు కదండి.
తెలియజేసింది.
కాబట్టి మనం అందరం, ప్రశాంత్ బ్రదర్ టీచర్గా పనిచేస్తున్నాడు. ఎక్కడి నుండి?
పరలోకంలో
పరలోకం నుండే. అంటే పరలోకం చేర్చింది నా శక్తి కాదు, నా జ్ఞానం కాదు, నా క్రియలు కాదు, దేవుని బలాతిశయం నన్ను కూర్చుండబెట్టింది. ఫస్ట్ మనకి ఇది అర్థం కావాలండి. కాబట్టి శ్రేష్టమైన బలిగా దేవుని బలమంతా కూడా సిలువలో వినియోగించబడింది. సిలువలో వినియోగించబడిన బలమంతా కూడా నన్ను పరలోకంలో కూర్చుండబెట్టింది. పరలోకంలో కూర్చుండబెట్టినటువంటి ఆ బలం చేత నేనేం కావాలి ఇప్పుడు? జీవించాలి. అనండి ఒకసారి, జీవించాలి. ఇప్పుడు ఎవరైనా సరే మనల్ని ఒక ట్రిప్ పంపిస్తున్నారు అనుకోండి, ట్రిప్ వాళ్ళందరూ ఏమంటారు, ఒక ప్యాకేజ్ చెప్తారు. సెవెన్ థౌజండ్ ప్యాకేజ్లో మీరు వెళ్ళి రావచ్చు, మధ్యాహ్నం భోజనం, మార్నింగ్ టిఫిన్, నైట్ డిన్నర్ అంతా మాదే అని ఇట్లా ఒక ప్యాకేజ్ చెప్తారు. దాని అర్థం ఏమన్నట్టు, వారే మనల్ని పోషించి నడిపిస్తారని అర్థం. ఎన్ని రోజులు? Seven days. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? పరలోకంలో ఉన్నాను. ఏ ప్యాకేజ్ ద్వారా? దేవుని బలాతిశయం అనే ప్యాకేజ్ ద్వారా. ఎన్ని రోజులకి? సదాకాలం.
సదాకాలం.
సదాకాలము అనే అనుభవంలో నేను పరలోకంలో జీవిస్తున్నాను. ఎవరు నన్ను జీవింపజేస్తారు ఇప్పుడు?
చెప్పండి. ప్రభువే మనల్ని జీవింపజేస్తాడు. ఎందుకంటే ప్రభువే నన్ను అక్కడికి షిఫ్ట్ చేశాడు కాబట్టి, ప్రభువే నన్ను అక్కడికి తీసుకెళ్ళాడు కాబట్టి, ప్రభువే నన్ను అక్కడ కూర్చుండబెట్టాడు కాబట్టి. దీన్ని ఎవరైనా మార్చగలుగుతారా? మార్చగలగాలంటే దేవుని కంటే శక్తిమంతుడు, దేవుని కంటే బలం కలిగిన వాడు, దేవుని కంటే సామర్థ్యం కలిగిన వాడు ఈ లోకంలో ఉండాలి. ఉన్నాడా? లేడు. ఉన్నాడా? పాపం ద్వారా ఏం కలిగింది? మరణం. మరణాన్ని కూడా దేవుడే ప్రభు ఏం చేశాడు? నిరర్ధకం చేసి మన ప్రభు జయస్తునిగా, విజయశీలుడిగా మనందరినీ కూడా మృతుల్లో నుండి లేపి పరలోకంలో దేవునితో కుడి పార్శ్వంలో కూర్చుని పెట్టాడు ప్రియులారా. అందుకే విశ్వాసం ఉంచాము అని అంటే దాని అర్థము పరలోకంలో కూర్చున్నామని అర్థం. అందుకే విశ్వాసులైన వారిని మనం ఎప్పుడు సామాన్యులుగా చూడొద్దండి. అర్థమవుతుందా? వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు రావట్లేదా సెకండరీ థింగ్. కానీ విశ్వాస కాదు. విశ్వాసి అయి ఉంటే మాత్రం మనం ఆ వ్యక్తిని ఎలా చూడకూడదు? తక్కువగా చూడకూడదు. ఎందుకనంటే ఆ వ్యక్తిని విమోచించిన బలము నిన్ను విమోచించిన బలమే, ఆ వ్యక్తిని పరలోకంలో కూర్చుండబెట్టిన బలము నిన్ను కూర్చుండబెట్టిన బలమే. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తినే నువ్వు తక్కువ చేసి చూసుకోవద్దంటే ఇప్పుడు నిన్ను నువ్వు కూడా తక్కువ చేసి చూసుకోవద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటున్నావు అంటే అక్కడ నీ స్థితిని, నీ పౌరస్థితిని మర్చిపోయి బ్రతుకుతున్నావు. కాబట్టి పౌరస్థితి మనం మర్చిపోతే మనం జీవించలేం ప్రియులారా, జీవించలేం. చెప్పండి ఒకసారి, జీవించలేం. కాబట్టి దేవుని బలాతిశయం మన జీవితంలో వినియోగించబడింది అని తెలిస్తే మనం ఈ లోకంలో బలంతో జీవిస్తాం, శక్తితో జీవిస్తాం. ఇక్కడ చూడండి, ఇరవై ఒకటో వచనం, మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఫిలిప్పీ పత్రిక.
సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి
సమస్తమును ఎస్ తనకు లోపరుచుకొనిన జాలిన శక్తిని బట్టి ఆయన ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా మార్చును.
ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చెను.
ఆమేన్. ఒకరోజు దేవుని శక్తి ద్వారానే ఈ శరీరం ఏమవుతుంది? మహిమ శరీరంగా మార్చబడుతుంది. మహిమ శరీరంగా మార్చే దేవుని శక్తి ఈ లోకంలో జీవింపజేయగలదా, జీవింపజేయలేదా? చేస్తుంది. వాక్యం అంటుంది యోహాను పద్నాలుగు పంతొమ్మిది. ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి గుర్తుంచుకోదగినటువంటి వచనం ఏదైనా ఉన్నదా అంటే పద్నాలుగు పంతొమ్మిది ప్రకారం ఆయన జీవించుచున్నాడు గనుక నేను జీవిస్తాను. చెప్పండి ఒకసారి ఆమేన్. మనమందరం కూడా ఒక శక్తి గల జీవితానికి వారసులుగా చేయబడ్డాం, సామర్థ్యం కలిగిన జీవితానికి వారసులుగా చేయబడ్డాం. ఈరోజు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్లో కూడా ప్రభు యొక్క శక్తిని జీవితంలో వినియోగించబడాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆమేన్ చెప్పలేకపోయారు మీరు. అంటే ప్రభు శక్తి చేత నడిపించబడే జీవితానికి మన ద్వారా జీ మనం బతికే జీవితం తేడా ఉంటుందా ఉండదా? ఉంటుంది. మనం జీవించే జీవితానికి ఒక ప్రజలందరికీ ఆశ్చర్యకరంగా ఒక వింతగా కనబడాలంటే ప్రభు శక్తి వినియోగించబడాలి ప్రియులారా. ఎప్పుడు ప్రభు శక్తి వినియోగించబడుతుందంటే నేను ప్రభువునందు ఏమై ఉన్నానో గుర్తెరగాలి.
అందుకే మనం ఎప్పుడైనా సరే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయాన్ని చదువుకున్న వెంటనే అక్కడ ప్రభు మాట్లాడే మాట ఏంటో తెలుసా? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయండి. అందుకే అందుకే మనము దేవుని బిడ్డలమైన మనము, సంఘముగా చేర్చబడిన మనము ప్రభు బలలో ఎందుకు పాల్గొనాలంటే, ప్రభు బల్ల అనే వేదికను ప్రభు మనకి ఎందుకు ఇచ్చాడు, సంఘములో రొట్టె విరుచు కూడికను ఎందుకు ఇచ్చాడంటే ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి. ప్రభువుని ఎంత ఎక్కువగా జ్ఞాపకం చేసుకుంటామో మనం అక్కడ ఉన్నామనే సంగతి అంత ఎక్కువ గుర్తు చేసుకుంటాం. అక్కడ ఉన్నామనే సంగతి గుర్తయితే అక్కడున్న శక్తి, అక్కడున్న ప్రభావం, అక్కడున్న సామర్థ్యం ఏంటో మనకు అర్థమైపోతుంది. ఆమేన్. అర్థమవుతుందా మీకు? మనం ఉన్నటువంటి ఏరియా ఎలాంటిదో మనకు తెలిస్తే అప్పుడు భయపడతామండి. మన చుట్టూ వంద మంది పోలీసులు ఉన్నారు అనుకోండి, నిన్ను కొట్టే వాళ్ళు ఎవరైనా వస్తారా? నిన్ను ఎవరైనా దాడి చేసే వాళ్ళు రాకుండా ఉండాలని నువ్వేం చేస్తావంటే ఒక వంద మంది ఉన్న పోలీసు పోలీసులు ఉన్న ఏరియాకి వెళ్ళిపోయావు. వాళ్ళు ఏం చేస్తారు? వీడు ఎప్పుడు బయటకు వస్తాడా అని చూసుకుంటూ కూర్చుంటారు. కానీ వాళ్ళు పోలీసులు ఉండడం కూడా వచ్చి కొడతారా? కొట్టలేరు కదా. అంటే దాని అర్థం ఏంటి? అక్కడ నీకొక నీకోసం పనిచేసేటటువంటి ఒక్కొక్క ఒక డిపార్ట్మెంట్ ఉంది అక్కడ. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే నువ్వు ఎక్కడున్నావు? పరలోకంలో ఉన్నావు. అక్కడ నీకోసం ఒక డిపార్ట్మెంట్ ఉందా లేదా? ఉంది. అక్కడ శక్తి గల ప్రభు ఉన్నాడా లేడా? ఉన్నాడు. తనకు లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి అన్నాడంటే ఆ లోపరుచుకున్న జాలిన శక్తిని బట్టి సమస్తాన్ని ఏం చేస్తాడు ఆయన? మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మారుస్తాడు. ప్రభు శక్తి నిన్ను పరలోకంలో కూర్చుండబెట్టింది కాబట్టి ప్రభు శక్తి నిన్ను జీవింపజేస్తుంది. కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏంటి? ప్రభు శక్తి అర్థం కావాలంటే ప్రభువునందు నువ్వు ఎక్కడున్నావో అర్థం కావాలా. నేను ఎక్కడున్నానంటే నేను నీతిమంతునని చెప్పాలా. నేను ఎక్కడున్నానంటే పరలోకంలో క్రీస్తుతో కూర్చున్నానని చెప్పాలా. ఎప్పుడు ఎప్పుడు చెప్పాలి? ప్రతిరోజు ప్రతి క్షణం చెప్తూ ఉండాలి. ఇలా చెప్తా ఉంటే ఏమవుతుందంటే ప్రభు శక్తి అనేది ఆ టైంలో, ఆ సెకండ్లో ప్రభు వినియోగించడం ప్రారంభిస్తాడు ప్రియులారా. కాబట్టి మీ జీవితంలో ప్రభు శక్తి ఎక్కువగా వినియోగించబడాలని ప్రభు ఆశపడుతున్నాడు. క్రొవ్వంతయు యెహోవాది అంటే అర్థం ఏంటి? ఆయన బలాన్ని వినియోగించి సంపూర్ణంగా ఆ బలి పశువులో ఉన్న కొవ్వంత ఏమైంది? దహన బలిపీఠం మీద బలిపీఠం మీద కాల్చబడిందంటే ప్రభు బలమంతా నీ కొరకు వినియోగించడని అర్థం కదా. ఆయన బలమంతటిని వినియోగించి నిన్నేం చేశాడు? విమోచించాడు. విమోచించాడంటే పరలోకంలో కూర్చుండబెట్టాడు. కూర్చుండబెట్టాడంటే నిన్ను జీవింపజేస్తాడు. ఆమేన్. కాబట్టి ఇప్పుడు నీకు ఈ లోకంలో కలుగుతున్న వాటన్నిటిని బట్టి భయపడుతున్నావు, భ్రమపడుతున్నావు, దుఃఖపడుతున్నావు అంటే అర్థం ఏంటో తెలుసా? ఈ లోకాన్ని ఆధారం చేసుకొని జీవిస్తున్నావు అని అర్థం. ఎందుకు? వాస్తవంగా నీ పౌరస్థితి ఎక్కడ లేదు? ఇక్కడ లేదు. నీకున్నటువంటి శక్తి ఎక్కడ లేదు? ఇక్కడ లేదు. నీ పౌరస్థితి ఎక్కడుంది? పరలోకంలో ఉంది. చూడండి ఒకసారి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక చెప్తారా? ఇందులో ఉన్న రెఫరెన్స్ ఏంటో?
పదిహేడో వచనం, రెండో అధ్యాయం పదిహేడో వచనం.
లోకమును దాని ఆశయు గతించిపోతున్నవి
లోకమును లోకమును దాని ఆశయు గతించిపోవును గాని
గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరమును నిలుచును
దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
నిలుచును
మనమందరం నిరంతరం నిలిచేవారమా, పడిపోయేవారమా?
నిలిచేవారు.
నిలిచేవారం అనేటటువంటి అనుభవం ఎవరికి ఉంది అని అంటే పరలోకములో జీవిస్తున్న వారికి ఉంది. మనమందరం పరలోకంలో జీవిస్తున్న వారమా, ఈ లోకంలో జీవిస్తున్న వారమా?
పరలోకం.
పరలోకము నుండి జీవిస్తున్న వారం. ఎక్కడైనా సరే, ఎనీవేర్, నీ అడ్రస్ ఏంటి? I am heavenly person అనండి ఒకసారి. పర్సన్ నేను నేను పరలోక సంబంధిని. ఎవరి ద్వారా నువ్వు పరలోక సంబంధి అయ్యావు సార్ అని అడిగితే అప్పుడు చెప్పాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచడం ద్వారా. అబ్బా పరలోకం వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అనే క్వశ్చన్ లేదు నీకు. ఆల్రెడీ నువ్వు ఎక్కడున్నావు? పరలోకంలో ఉన్నంతోనే నువ్వు పరలోకం వెళ్ళాలంటే అనే ప్రసంగాలు అవసరం లేదు. ఎక్కడైనా మీకు ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఓపెన్ చేశారు. యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా అనగానే మీకు పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలో తెలుసా అనగానే మీరు ఏం చేయాలి? దాన్ని ఓపెన్ చేసి వినాలనా? ఆ పక్క జరిపేయాలా? ఎందుకు? ఆల్రెడీ నేను పరలోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూడా దేవుని కుడిపార్శ్వమున కూర్చుండబెట్టబడ్డాను. ఇది మన స్థితి అని నమ్మాలంతే. నేను ఆశీర్వదించబడాలంటే అని ప్రసంగం వచ్చింది అనుకోండి, ఏం చేయాలా? ఆశీర్వదించబడాలంటే టక్మంటే ఓపెన్ చేసి ప్రభు నన్ను ఆశీర్వదించిన ప్రార్థన చేయొద్దు. అక్కడ ఏమని చెప్పాలి? పేతురు రాసిన మొదటి పత్రిక మూడో తొమ్మిది వచనం ప్రకారం మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి అన్నాడు. అంటే అబ్రహాంతో వాగ్దానం చేసేటప్పుడు ఏమని చెప్పాడు? పన్నెండో అధ్యాయం రెండో వచనంలో నీవు ఆశీర్వాదముగా ఉందువు అని చెప్పాడు. అబ్రహాము సంతానమైన మనము ప్రతి వాగ్దానానికి వారసులమా? ఇంకా అబ్రహాము లెక్క ఏదో ఒకటి చేయాలన్నా మనం? అబ్రహాం సంతానం కావాలంటే ఏం చేయాలా? అబ్రహాముతో పాటు డిపెండెంట్ సర్టిఫికేట్ మనకి ఇచ్చేశాడు దేవుడు. కాబట్టి ఇప్పుడు అబ్రహాముకున్న సమస్త ఆస్తికి మనం ఏమయ్యాం? వారసులమయ్యాం. ఎలా వారసులమయ్యాం? అబ్రహాముకి ఏ వాగ్దానాలు చేయబడ్డాయో వాటన్నిటినీ మనమందరము అనుభవించడానికి వారసులుగా పిలువబడుతున్నాం. Because మనం క్రీస్తు సంబంధులం కాబట్టి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారం క్రీస్తు సంబంధులందరూ కూడా అబ్రహాము సంబంధులే. అబ్రహాము సంబంధులు అంటే అబ్రహాముకున్న వాగ్దానములన్నిటికీ వారసులే. కాబట్టి ఆశీర్వదించబడాలంటే నో క్వశ్చన్ అక్కడ, దీవించబడాలంటే క్వశ్చన్ లేదు. ఇక పరలోకం వెళ్ళాలి అంటే నో క్వశ్చన్ అక్కడ. అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ ఆల్రెడీ సిలువలో రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు బలాతిశయం వినియోగించబడిన నాడే దొరికింది. You are blessed. చెప్పండి, I am blessed అనండి. I am blessed అంటే నేను I am seated అనండి. ఎలా కూర్చున్నావు సార్ అంటే అప్పుడు చెప్పాలి, నా కొరకు ప్రభు శక్తి వినియోగించబడ్డది. ఇప్పుడు చెప్పండి, పరలోకంలో ఉన్నటువంటి నీ కొరకు ఏదైనా ప్రభు తక్కువ చేస్తాడా? కాబట్టి నీకు అర్థం కావాల్సింది ఏంటంటే నేను ఎక్కడున్నా?
అయ్యో నేను పేదోన్ని అనుకుంటున్నామంటే అది అబద్ధమా నిజమా? నేను రోగిని అనుకుంటున్నా అంటే అది అబద్ధమా నిజమా? అది అబద్ధం. ఎందుకు? పరలోకంలో నువ్వు రోగి కాదు. సూర్యుడు లేని, చంద్రుడు లేని, చీకటి లేని వెలుగు అక్కడ ఏముండదు. అక్కడ ఎవరు ఉంటారు? నిత్యమైన వెలుగు మన ప్రభువే. అక్కడ ఈ లోకంలో ఉన్నటువంటి ఏ రోగానికి అక్కడ అధికారం లేదు. ఎందుకంటే చిమ్మటి అయినను పురుగైనను ప్రవేశించని స్థలం అది. ఆరోగ్యము లేమి దుఃఖము లేని ప్రదేశం అది. ఆ ప్రదేశంలోకి నువ్వు నేను చచ్చిపోయిన తర్వాత వెళ్తాను సార్ అనద్దు. ఇప్పుడు వాస్తవంగా ఎవరు చచ్చిపోయినా ఏం పెడతారండి? ఆర్ఐపి రిప్ అని పెడతారు. ఆర్ఐపి రిప్ అంటే ఏమని అర్థం? రెస్ట్ ఇన్ పీస్ అని అర్థం. రెస్ట్ ఇన్ పీస్లో వాడు ఎట్లుంటాడండి అర్థం నాకు అర్థం కాదు. రెస్ట్ ఇన్ పీస్లా యేసుప్రభు నమ్మనుడు ఎట్లుంటాడు? మనమందరం కూడా ఎలా ఎక్కడున్నాం? విశ్రాంతిలో ఉన్నాం, పరలోకంలో ఉన్నాం. అంటే ఇప్పుడు నేను ఎక్కడున్నా? రిప్పులో ఉన్నా. రెస్ట్ ఇన్ పీస్లో నేను విశ్రాంతిలో ఉన్నాను, సమాధానములో ఉన్నాను. అది ఎలా కలిగింది నాకు? రోమాపత్రిక ఐదు ఒకటి ప్రకారం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతునిగా తీర్చబడ్డాను, సమాధానాన్ని పొందుకున్నాను, కృపలో ప్రవేశించాను. ఇవన్నీ కలిగిన విశ్వాసం ద్వారానా నా క్రియల ద్వారానా? విశ్వాసం ద్వారానే. ఇప్పుడు అబ్రహాముకు అతిశయించుటకు వీలు లేదు అని చెప్పాడు ప్రభు. అంటే దాని అర్థం ఏమంటే అబ్రహాము అతిశయించుటకు శక్తి లేని వాడని అర్థం. ఒకవేళ శక్తి ఉంటే ఏం కావచ్చు? అతిశయించవచ్చు. సామర్థ్యం ఉంటే ఏం కావచ్చు? అతిశయించవచ్చు. కానీ సామర్థ్యము లేని సమయంలో ప్రభు కార్యం జరిగింది కాబట్టి అక్కడ అబ్రహామును అతిశయించుటకు వీలు లేదు అన్నాడు. దేని ద్వారా జరిగింది అబ్రహాం అని అడిగితే నేను ఆ పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో నీతిమంతునిగా తీర్చబడ్డాను, ఆ నీతి ద్వారా ఈ కార్యాలు జరిగాయని చెప్తాడు. కాబట్టి మనమందరం కూడా ఈ కార్యం ఎలా జరిగిందంటే మీకు ఏం తెలుసా అండి, పది రోజులు కఠినమైనటువంటి వ్రతము చేస్తే, కఠినమైనటువంటి ప్రతిష్ట చేస్తే అప్పుడు కలిగిందని నువ్వు చెప్తున్నావు అంటే అదంతా శుద్ధ అబద్ధం అండి. ఇప్పుడు ఒక విషయం, ఒక మాట అడుగుతాను, మీరందరూ ఉపవాసం ఉండండి, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేయకండి. అర్థమైందా నా మాట? నా మాట అర్థమైందా? ఉపవాసం ఉండండి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో. ఉపవాసం ఉంటారు, ప్రార్థన చేసే ఎవరి నామంలో? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నామంటే నేను అర్థమేంటి అక్కడ? నీ శక్తి కాదు, నా శక్తి కాదు, నా సామర్థ్యం కాదు, నా బలం కాదు, ప్రభువు నామమునే జరుగునుగా కానీ ప్రకటిస్తున్నాం. ప్రభువు నామమున మనం ప్రకటించినప్పుడు మనం ఏమని నమ్మాలి? నా శక్తితో, నా నిష్ఠతో, నా సామర్థ్యంతో, నా బలంతో పని లేదని అర్థం కదా. మరి మన సామర్థ్యాన్ని ఎందుకు వినియోగించాలి మనం? మన శక్తిని ఎందుకు వినియోగించాలి అక్కడ? ఇప్పుడు పేతురు యోహానులు మందిరం ఎక్కిపోతున్నారు, ఆలయానికి ఎక్కిపోతున్నారు. అక్కడ ఉన్నటువంటి ఒక భిక్షగాడు వారి వైపు తేరి చూస్తే అపోస్తులు చెప్పినటువంటి మాట ఏంటో చెప్పండి. మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ మా యొద్ద ఉన్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామం లేచి నడుము అన్నాడు. ఇప్పుడు మనందరికీ దేవుడిచ్చిన నామం ఏంటండి? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో. ఆ శక్తి గల నామంలో నువ్వు ప్రార్థన చేయి చాలండి. ఆ ప్రభు నామంలో ప్రార్థన చేయి చాలండి. ఆ ప్రతి ప్రార్థన కూడా గొప్ప జవాబు కలుగుతుంది.
అందుకే మీరు ఒకసారి కర్మేల్ పర్వతం మీద జరిగిన అద్భుతాన్ని చూడండి. ఎంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ అక్కడ గమనిస్తాం. వారు ఏలియాకు విరోధంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఎలా ప్రవర్తించారో మనం చూస్తాం కదండి. కానీ ఏలియా ఏమని ప్రార్థన చేశాడు? సింపుల్ ప్రార్థన చేస్తే ఏం జరిగింది అక్కడ? బలిపీఠం మీద అగ్ని పడింది. మీకు విషయం అర్థం కావాల్సింది ఏంటంటే బలిపీఠం మీద నా ప్రభు దహించబడ్డాడు అనండి ఒకసారి.
బలిపీఠం మీద నా ప్రభు
బలిపీఠం మీద నా ప్రభు కాల్చబడ్డాడు. ఎలా కాల్చబడ్డాడు? ఆయన క్రొవ్వంతా కాల్చబడింది. క్రొవ్వంతా కాల్చబడింది అంటే ఆయన బలమంతా ఖర్చు పెట్టాడు నీ కొరకే, నా కొరకే. ఇక నా బలంతో పనుందా? మీకు విషయం చెప్పన్నా, మీ జీవితంలో కార్యాలు జరగడం అసలు వాస్తవంగా ప్రభువులో డిలే లేదండి. పరలోకంలో టైం ఉందా? పరలోకంలో టైం లేదు. పరలోకంలో సమయం ఉందా? సమయం. పరలోకంలో సంవత్సరములు తరగవు అన్నాడు. పరలోకంలో ఈ బలము తరగదు. కానీ మన జీవితంలో పరిస్థితులన్నీ ఆలస్యం అవుతున్నట్టుగా మనకు అనిపించడానికి రీజన్ ఏంటో తెలుసా? మనం పరలోక సంబంధుల వలె ప్రవర్తించకపోవడం. పరలోక సంబంధుల వలె ప్రవర్తించడం అంటే ఏంటి? నువ్వు ఉన్నది పరలోకంలో కాదా? పరలోకంలోనే ఉన్నావు. పరలోకంలో ఉన్నప్పుడు నువ్వు ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఆలోచించాలంటే నా శక్తితో, నా బలంతో, నా సామర్థ్యంతో పని లేదు. ఇక్కడ ఎవరి నామము? ప్రభు నామం. ఇక్కడ ఎవరి శక్తి? ప్రభు శక్తి. ప్రభు శక్తి వినియోగించబడుతుంది కాబట్టి నా జీవితంలో కార్యాలు జరుగుతున్నాయని చెప్పాలి. అందుకే ప్రభు సన్నిధికి వస్తున్నప్పుడు మనమందరం కూడా మన ఖాళీ చేతులు చూపెట్టాలి. ప్రభు నా వల్ల ఏమీ కాదు, నీవే నా దిక్కని యుద్ధమే. ప్రభు యుద్ధం చేయాలంటే ఆయన దిక్కని నమ్మాలండి. మన మనం మన బలాన్ని ఆధారం చేసుకున్న రోజులు బలిపీఠాన్ని మనం ఆధారం చేసుకున్నట్టే. చెప్పండి ఒకసారి, నిజమా అబద్ధమా? అర్థమైందా అన్నమాట? ప్రశాంత్ అర్థమైందా? ఏమని చెప్పాను? మన బలాన్ని ఆధారం చేసుకున్న రోజులు బలిపీఠాన్ని మనం ఆధారం చేసుకొన నట్టే. ఎందుకు? బలిపీఠం మీద ఏం ఖర్చు అయింది? ప్రభువు బలం ఖర్చు అయింది. దేని కొరకు? నిన్ను విమోచించడానికి, నిన్ను జీవింపజేయడానికి, నిన్ను విమోచించడానికి, నీ జీవితంలో కార్యాలు చేయడానికి. అంటే ఇప్పుడు నువ్వు ప్రభు సన్నిధికి వస్తున్నప్పుడు, ప్రభు బల్ల యొద్దకు వస్తున్నప్పుడు ఎవరి బలం గుర్తు రావాలి నీకు? ప్రభు బలం గుర్తు రావాలి. ప్రభు బలం నీకు గుర్తొచ్చిందంటే ఈరోజు నువ్వు నమ్మాలి. ఈ ఇంతవరకు ఈ వారంలో నువ్వు ఏదైతే ప్రార్థన చేసావో, ప్రభా ఇది జరిగితే బాగుండు అనే ఆలోచనతో నువ్వు ముందుకెళ్ళావు కదా, అంటే ఈ వారం అంతా ఒకవేళ నువ్వు నీ బలాన్ని ఆధారం చేసుకుంటే అది జరగకపోవచ్చు. బట్ టుడే ఆన్వర్డ్స్ నువ్వు ఒక మాట విన్నావు, నువ్వు ఒక వర్తమానం పొందుకున్నావు. ఏంటా వర్తమానం అంటే, సిలువలో బలిపీఠం మీద ప్రభు అయిన యేసు క్రీస్తు కాల్చబడ్డాడు, బలి పశువు యొక్క క్రొవ్వంతా కాల్చబడింది, ఆయన బలాతిశయం నా కొరకు వినియోగించబడింది. కాబట్టి ఇప్పుడు నేను ఏ మాత్రం నా బలాన్ని ఆధారం చేసుకునే పని లేదు. ఆమేన్. ఇప్పుడు కార్యాలు జరుగుతాయా జరగయా? జరిగి తీరాలి. ఎందుకు? మనం పరలోకంలో ఉన్నట్టుగా జీవిస్తున్నట్టుగా ప్రవర్తిస్తున్నాం కాబట్టి. పరలోకము నుండి జీవిస్తున్నాం, పరలోకం నుండి జీవిస్తున్నవాడు, పరలోకం నుండి బ్రతుకుతున్న వారందరూ కూడా మన బలాన్ని, మన సామర్థ్యాన్ని ఎంత మాత్రం ఆధారం చేసుకోవద్దండి. చెప్తున్నా కదా, దేవుని కార్యాలు ఎప్పటికీ ఆలస్యం కావు. మనం అంటాం కదా, ఆలస్యమైన ఆలస్యం అమృతం అట్లా చెప్పొద్దు మనం. ఆలస్యం అనేది ప్రభు డిక్షనరీలో లేదు. Is on time. ఎప్పుడని చెప్పండి, ఈజ్ ఆయన సమయానికే కార్యాలు చేస్తాడు. ఆ సమయం ఎప్పుడు అని అంటే మనము గలతీ రెండు ఇరవైలోకి వచ్చినప్పుడే. చెప్పండి, గలతీ రెండు ఇరవై ఏంటి చూడకుండా చెప్పండి. నేను చెప్పాలి చూస్తున్నా అంటే అది నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడిన. ఆశీర్వాదం చూడకూడదు చెప్పాలి గట్టిగా ఎప్పుడైనా. ఓకే, ఏమని? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, జీవించు వాడను నేను కాను, క్రీస్తే. అది అది అంటే మనం క్రీస్తుతో చనిపోయామని, నేను బలహీనున్నని, నా జీవితంలో ఏ శక్తితో నేను ముందుకెళ్లాల్సిన పని లేదని అర్థమైన నాడు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆమెన్. సో ఇప్పుడు నీ శక్తి కంటే ప్రభు శక్తి, నీ సామర్థ్యం కంటే ప్రభు సామర్థ్యాన్ని జ్ఞాపకం చేసేదే ప్రభు యొక్క బల్ల. అందుకే ప్రభు బల్ల యొద్దకు వస్తున్నప్పుడు మనం మోర్ ఎక్స్పెక్టేషన్తో రావాలి. హే నేను మస్తు అనుకున్నా కానీ ఏం లేదు అనద్దు మనం. అర్థమైందా? మస్తు అనుకుని వచ్చిన ప్రభు దగ్గరికి కానీ ఏదో ప్రభు నన్ను సాటిస్ఫై చేయలేదు అనుకుంటా, కానీ ప్రభువు దగ్గరికి నువ్వు మోర్ ఎక్స్పెక్టేషన్తో వస్తే సాటిస్ఫై చేయకుండా పంపడు. ఆయన ధనవంతులను వట్టి చేతులతో పంపాడంటే అర్థం ఏంటి? నేను నాకు సమస్తం ఉన్నాయి అనుకునే వాళ్ళని, నాకు సామర్థ్యం ఉందనుకునే వాళ్ళని, శక్తి ఉందనుకునే వాళ్ళని వట్టి చేతులతో పంపించాడు. దీనులను బలహీనులను ఆయన ఒడులు నింపి పంపించాడు ప్రియులారా. అంటే మన ప్రభువు మనల్ని నింపడానికే ప్రభు మందిరానికి తీసుకుని వస్తున్నాడు, నింపడానికే ప్రభువును జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, సిలువలో నా ప్రభు బలమంతా ఖర్చు పెట్టాడు. చెప్పండి చెప్పండి, సిలువలో నా ప్రభు బలమంతా చెప్పాడు, ఖర్చు పెట్టాడా ఖర్చు పెట్టలేదా? ఇప్పుడు నీ బలంతో పనుందా? నా శక్తితో పనుందా? అస్సలు లేదు. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? పరలోకంలో ఉన్నాను. పరలోకంలో ఉన్నటువంటి నా జీవితంలో ఎవరు పనిచేస్తారు? ప్రభువే పనిచేస్తాడు. పరలోకంలో కూర్చుండబెట్టింది ప్రభువే, ఈ లోకంలో నన్ను జీవింపజేసేది ప్రభువే. కాబట్టి ప్రభు కార్యాల కొరకు మనం వివేచించాలా? మన శక్తి ఎంత, మన బలం ఎంత అని అంచనా వేసుకోవాలనా? ప్రభు బలం ఎంత, ప్రభు శక్తి ఎంత? ఇక్కడ కూడా ప్రభు పనిచేయగలడు, ఈ రోజు కూడా ప్రభు శక్తితో పనిచేయగలడు. మనం అందరం కూడా గలతీ రెండు ఇరవైని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. I am crucified with Christ అనండి ఒకసారి. నేను ప్రభువుతో కూడా క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను. ప్రభు బలలో జరిగే నీ జ్ఞాపకం చేయబడేదే ఇది. నువ్వు బలహీనుడివి, ప్రభు బలవంతుడు అని చెప్పేదే ప్రభు బల్ల కార్యక్రమం. అటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు ప్రభు బలాన్ని మన జీవితంలో వినియోగించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి స్తోత్రం చెల్లించి ప్రభు బలలో మనమందరం కూడా పాలు పంపులు పొందుదాం ప్రియులారా.